నమస్కారం అండి ఈ పన్నెండవ జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి నియోజకవర్గ వెంగడికి నియోజకవర్గానికి సమన్వయకట్లుగా నియమించినందుకు పవన్ కళ్యాణ్ గారికి అజయ్ కుమార్ గారికి తిరుపతి తల్లి ఆన శ్రీనివాసులు గారికి జనసేన పార్టీ ముఖ్య నాయకులందరికీ ధన్యవాదాలు వారందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తాం మార్చి పద్నాలుగో తేదీ పిఠాపురంలో జరిగిన పండవ ఆర్బుర ఆవిర్భావ సభకి ఇక్కడి నుంచి భారీగా జన సమీకరణ చేశాం చాలామందిని తీసుకువెళ్ళడం జరిగింది పోలీరమ్మ దయ్యతో అందరం జాగ్రత్తగా వెళ్ళి సురక్షితంగా మందిని వాళ్ళు వాళ్ళు వాళ్ళలో చేరారు జనసేన పార్టీ నాయక్ పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారికి నా రాజకీయ గురువు వేములపాటి అజయ్ కుమార్ గారి ఆదేశాల మేరకు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు బ బహిరంగ సభలో దాదాపు నలభై నిమిషాలు ప్రసాదించడం జరిగింది దాంట్లో ఆరు ఏడు సార్లు నెల్లూరు గురించి చెప్పడం మన నెల్లూరు జిల్లా వాళ్ళకి ఎంతో గర్వకరణం ఆయనకి నెల్లూరు జిల్లాలో ఉన్న అభిమానాన్ని ఎవరు చెడిపోయలేరు అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు పార్టీ దిశానిర్దేశం పార్టీని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి రాబో స్థానిక సంస్థల ఎన్నికలు మున్సిపాలిటీలు కావచ్చు పంచాయతీలు కావచ్చు ఎంపీడీసీలు కావచ్చు జెడ్పీడీసీలు కావచ్చు ప్రతి దగ్గర మనం పార్టిసిపేట్ చేయాలి పార్టీని జాగ్రత్తగా ముందుకు తీసుకెళ్ళాలి గ్రౌండ్ లెవెల్లో పార్టీని ముందుకు తీసుకెళ్లాలని చెప్పని ఆయన డిసైడ్ చేసిన జరిగింది ఇవన్నీ మా అధినాయత పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పారో అది ఫ్యూచర్ చెప్పకుండా మేము చేస్తామని చెప్పి తెలియజేయడం జరిగింది అదేవిధంగా మా ప్రోగ్రాం జనసేన పార్టీ ప్రోగ్రామ్కి పిఠాపురంలో మేము కనీ విని ఎరుగుల రీతిలో జనాన్ని చూసాం రోడ్డుకి ఎటువైపు చూసిన అన్నదానాలు మజ్జిగలు చలివేంద్రాలు ఏర్పాటు చేసి వచ్చిన ప్రతి కార్యకర్తకి ఎంతో తోడ్పాటు చేయడం ఎంతో అభిమానంగా ఆ తూర్పుగోదావరి వాళ్ళు చూసుకోవడం ఈ సభ సక్సెస్లో వారి పాత్ర ఎంతో ఉంది అదేవిధంగా పిఠాపురం నియోజకవర్గ ప్రజలకు ఈ ప్రోగ్రామ్ ఇంత విజయం సాధించిన దానికి వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాను అదేవిధంగా కలువై కలువై నుండి దాదాపు ఒక యాభై మంది అక్కడి నుంచి వచ్చి ఈ ప్రోగ్రాంను విజయవంతం చేసేదానికి ఒక బస్సును ఏర్పాటు చేసుకొని పోయి తిరిగి రావడం జరిగింది డక్కిల్ నుంచి సాయి ఆధ్వర్యంలో ఒక రెండు కార్లు ఏర్పాటు చేయడం జరిగింది వాళ్ళు కూడా మాతో నిలిచిన వెంటనే మాతో వచ్చి చేశారు కలువాయి మనోహం నీటి తీసుకొని కలువైనా చేపించాం రాపు నుంచి బెల్లం అంకయ్య వారి అనుచరులు వాళ్ళు మాకు సాయం చేశారు మాతో పాటు వచ్చి ప్రోగ్రాం అన్ని విజయం సాధించారు వెంగడిగిరి నుంచి మా పెద్దలు అంజూరు చిరంజీవి సహకారం ఎండలను కూడా లెక్క చేయకుండా మా గంట హుషారు మా గంట ముందు నడిచి సభ వేదిక మొత్తం తిరిగారు మా అక్క రాజ ఆమె ఆటబెట్టైనా కూడా అంత రాత్రులు అంత ప్రయాణం చేసి అక్కడున్న ప్రోగ్రాం చూసిన దాకా నేను రాను అక్కడే ఉంటాను అని ఆ ప్రోగ్రామ్ చూసిన దాకా ఆమె అక్కడే ఉంది ప్రోగ్రామ్ పవన్ కళ్యాణ్ స్పీచ్ అప్పుడు దాకా బయలుదేరి బయలుదేరి మళ్ళీ రావడం జరిగింది ఆమెకి ధన్యవాదాలు చిరంజీవి ధన్యవాదాలు మధు మధుకి ఒక బస్ ఇచ్చాము బస్సులో ఉన్న వాళ్ళు మొత్తం ఒక ఉత్సాహంగా ఉత్సాహంగా రావడం జరిగింది మా పోయిన పది పదహైదు వెహికల్స్ లోపల మధు వెహికల్స్లో పోయిన వాళ్ళే కార్యకర్తలు జనసేన నాయకులందరూ సంతోషంగా ఉన్నారని చెప్పి చెప్పడం మధుకు ధన్యవాదాలు నా మిత్రులు జస్వాన్ బాషా ఆయన కూడా ఈ ప్రోగ్రాంకి ఎంతో సక్సెస్ చేయడానికి దోహదపడ్డాడు వంశీ గీతావతి జనసేన నాయకులందరూ ఈ ప్రోగ్రాం ఘనమేయం సాధించిన దానికి సంతోషిస్తున్నాను అదేవిధంగా పదమూడవ తేదీ మంచి ఎండకి మీడియా మిత్రులు మా పిఠాపురం ప్రోగ్రాంకి జైకేతన ఒక నిలబడి ఎండకను లెక్క చేయకుండా సాయంత్రం ఆరు గంటల దాకా ఉండి మా ప్రోగ్రాంను విజయవంతం చేశారు మీడియా మిత్రులకి నమస్కారం జనసేన పార్టీ క్రమశిక్షణ జరిగిన పార్టీ ఇక్కడ ఏ కార్యకర్త అయినా కష్టపడితే ఏ పదవైనా దక్కేదానికి ఒక జనసేన పార్టీలోనే ఛాన్స్ ఉంది ఎక్కడికైనా అలా వచ్చే పార్టీలో కష్టపడి పని చేసే ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలి అనుకుంటే అది జనసేన పార్టీలోనే జరుగుతుంది కాబట్టి మరి ధన్యవాదాలండి జై జనసేన జై పవన్ కళ్యాణ్ జై పవన్ కళ్యాణ్ జనసేన ఆవిర్భావ సభ పిఠాకరంలో జరిగినటువంటి చిత్రాలలో సభ ఆవిర్భావ సభ ఎంతో సక్సెస్ఫుల్గా విజయవంతంగా అనుకున్న స్థాయి కన్నా ఎక్కువ విజయాన్ని ఇచ్చారు అందరూ జన సైనికులు మా అధ్యక్షులు కుండలి పవన్ కళ్యాణ్ అన్నయ్య గారికి వెంకటగిరి నుంచి జిల్లా నాయకులు అజయ్ సార్ గారి సూచనలతో జంపాల ప్రకాష్ అన్న గారి చిరంజీవిలమ్మ గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్క జన సైనికులు ఎంతో బాధ్యతగా వెంకటగిరి నుంచి తీసుకొచ్చిన ప్రతి ఒక్క అభిమానుల్ని వీర మహిళల్ని జన సైనికులని క్షేమంగా సభ అక్కడ పూర్తయ్యే వరకు వీక్షించి మరలా వారి వారి స్థానాలకి వెంకడగిరికి తీసుకొచ్చారు వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము బాధ్యతగా జనసేన అంటేనే బాధ్యత ఆ బాధ్యత మేము సక్రమంగా మాకు దగ్గరుండి అన్ని సహకారం అందించిన మా జనసైనికులు కూడా మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము అలాగే పిఠాపురంలో మేము వెళ్ళిన మొదలుకొని అక్కడి నుంచి తిరిగి వచ్చేదాకా నలుమూల నుంచి వచ్చిన వారికి కూడా ప్రతి ఒక్కరికి ఎటువంటి ఇబ్బంది ఆటంకం లేకుండా అన్నీ వసతులు మాకు భోజనపరంగా ఉదయం నుంచి టిఫిన్ మధ్యాహ్నం భోజనం అలాగే ఎండకి ఎన్నో మజ్జిగ అయితే ఏమి పుచ్చకాయలు లోలా ఎండకి ఎటువంటి అనారోగ్య పాలవకుండా ప్రతి ఒక్కరు జనసైనికుడికి వీర మహిళకి అభిమానులందరికీ అందజేస్తారు పిఠాపుడు వాస్తవ్యాలు అయితే మాధ్యక్షుల ఆధ్వర్యంలో అలాగే సభలోకి ఎంత ఎండగా ఉన్నా సరే వీరమహిళందరం ఎండని భయపడకుండా సభలో కూర్చొని సభ పూర్తయ్యే వరకు అక్కడే కూర్చుంచాము అక్కడ కూడా మాకు ఎటువంటి ఇబ్బందులు లేవు మహిళలకు కూడా అన్ని వసతులు కల్పించారని కూడా తెలియజేస్తున్నాము ఎటువంటి ఇబ్బంది లేదు ఇంతటి గొప్ప విజయాన్ని మాకు అంది అందించారు ఈ సభలో అందరూ కలిసి మా అధ్యక్షులు ఇచ్చిన సందేశాలు కూడా ఎన్నో రాజకీయ జరగబోయే ఐదు సంవత్సరాలకి మంచి అంశాల గురించి ఎలా ఉంటుంది మన రాజకీయ ప్రస్థానం అనే మంచి అంశాల గురించి కూడా మాకు తెలియజేశారు అలాగే ఇంకా ఇటువంటి సభలు ఎన్నెన్నో జరుపుకోవాలని కూడా కోరుకుంటున్నాము ఇంతటి విజయాన్ని చేకూర్చడానికి ఆ తల్లి వారాహి అమ్మ వెంకటగిరి గ్రామదేవత తెలు కలివేలమ్మ కోలేదమ్మ తల్లి ఆశీర్వాదాలతో ఎంతో విజయవంతంగా ఈ సభను ముగించుకొని మా మా స్థానాలకు చేయమని కూడా తెలియజేసుకుంటున్నాము జై జనసేన జై